అంటున్నాడు, నారద, దానికి నీవు ఇక్కడి దాకా రావాల్సిన అవసరం ఏమున్నది? భూలోకంలో సత్యనారాయణ వ్రతం అనే వ్రతం ఉన్నది. దీనిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారో వారికి ఉన్నటువంటి సమస్త కష్ట నష్టాలన్నీ తొలగిపోయి ప్రశాంతంగా జీవించి మోక్షాన్ని పొందుతారు నారద అని చెప్పగా నారదుడు ఈ విధంగా అడుగుతున్నాడు, అయ్యా, రుద్రుడు అంటే శివుడికి చేసుకుంటాము, బ్రహ్మ అంటే బ్రహ్మ చేసుకుంటాము, గణపతి అంటే గణపతి చేసుకుంటాము, మరి ఈ సత్యదేవుడు అంటే ఎవరు స్వామి అని చెప్పి అడగగా, నాయనా, బ్రహ్మ విష్ణు శివ కలయికే ఆ యొక్క సత్యదేవుడు. ఈ ముగ్గురి స్వరూపంగా ఆ స్వామిని మనసులో ధ్యానించి ఎవరైతే భక్తి శ్రద్ధలతో వారిని కొలుస్తారో వారికి ఉన్నటువంటి కష్ట కష్ట నష్టాలన్నీ తొలగించడానికి త్రిమూర్తులు అందరూ ముగ్గురు కూడా కలిసి ఆ స్వామివారి రూపంలో భూలోకంలో అవతరించారు అని చెప్పగా మళ్ళీ ఈ విధంగా అడుగుతున్నాడు, మరి వ్రతం గురించి చెప్పారు, బాగానే ఉంది, అసలు ఇది ఎవరెవరు చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలో కూడా సెలవీయండి తండ్రి అని చెప్పగా విష్ణుమూర్తి ఈ విధంగా చెప్తున్నాడు, నాయన, దీనిని బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర చాతుర్వర్ణాలను ఎవరైనా ఆచరించవచ్చు. ఈ యొక్క వ్రతాన్ని కార్తీక మాసం నందు కానీ, వైశాఖ మాసం నందు కానీ, పౌర్ణమి నాడు కానీ, ఏకాదశి నాడు కానీ, రవి సంక్రమణ దినము నాడు కానీ, నూతనంగా ఏదైనా పనిని ప్రారంభించేటప్పుడు కానీ, వివాహాది వేడుకల్లో కానీ, గృహప్రవేశాది వేడుకల్లో కానీ వ్రతం చేయవచ్చు. ఈ వ్రతం చేయదలిచిన వారు ఉదయాన్నే లేచి కాలకృత్యాలు అన్నీ తీర్చుకొని సాయంకాలం వేళ అంటే గోధూళి వేళ ఇల్లంతయు కూడా ఆవు పేడతోనే అలికి పంచరంగులు అంటే ఐదు రకాలంటే ముగ్గులు పెట్టి దాని మీద మండపం పెట్టుకొని నూతన వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం మీద బియ్యం పోసి దాని మీద గణపతి, పంచపాలకులు, అష్టదిక్పాలకులు, నవగ్రహాలను ఆవాహన చేసుకోవాలి. స్వామివారి ప్రతిగా ఒక కలశం పెట్టుకోవాలి. స్వామివారి రూపును తీసుకొని దానికి పంచామృతాలతోనే అభిషేకం చేసుకోవాలి. మామూలుగా అభిషేకం దేనికి చేస్తాం తల్లి అంటే ఆ యొక్క రూపును తయారు చేసేటప్పుడు దాన్ని కాలుస్తుంటారు, కొడుతుంటారు. వాటికి సంబంధించిన దోషాలు ఏవి కూడా వ్రతం చేసుకున్నటువంటి యజమానికి తగలకుండా ఉండడానికి అని చెప్పి ఆవు ఎంత పవిత్రమైందో ఆవు దగ్గర నుంచి వచ్చే పదార్థాలు అంతే పవిత్రమైంది కాబట్టి ఆ పంచామృతాలతో అభిషేకం చేయటం వల్ల ఆ దోషాలన్నీ పోతాయి. కాబట్టి ఎవరికైనా అభిషేకం ఎందుకు చేస్తారు అంటే ఆ దోషాలు ఏవి కూడా మనకు తగలకుండా ఉండడానికి అని చేస్తారు. ఈ విధంగా కలశంలో స్వామివారిని కూర్చోబెట్టుకోవాలి. స్వామివారికి ఇష్టమైన సేరుంబావు గోధుమ నూక, సేరుంబావు పంచదార, ఆవు పాలు కలిపినటువంటి ప్రసాదాన్ని నివేదనకి పెట్టాలి. ఈ విధంగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఆ యొక్క సత్యదేవుని కొలుస్తారో వారికి ఉన్నటువంటి సమస్త కష్ట నష్టాలు దరిద్రమంతా తొలగిపోయి పిల్ల పాపలతో సుఖంగా జీవించి మోక్షాన్ని పొందుతారు నారద అని చెప్పి విష్ణుమూర్తికి చెప్పగా నారదుడి ద్వారా సూత మహర్షి శౌనకాది మహామునులందరికీ కూడా ఈ యొక్క వ్రత వృత్తాంతాన్ని తెలియజేశారు. ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రత కథాయాం ప్రథమాధ్యాయం సమాప్తః. మా కలశం దగ్గర వేసి నమస్కారం చేసుకోండి.
పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయం ద్వితీయాధ్యాయం ప్రారంభ. వెంటనే శౌనకుడు అడుగుతున్నాడు, అయ్యా విష్ణుమూర్తి నారదుడికి చెప్పారు, నారదుడు మీకు చెప్తే మీరు మాకు చెప్పారు, బాగానే ఉంది. అసలు భూలోకంలో ఎవరైనా ఈ యొక్క వ్రతం ఆచరించారా? ఆచరిస్తే వారి గురించి చెప్పండి, వినాలనుంది అని చెప్పగా సూత మహర్షి ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వమున కాశీ అనే ఒక పట్టణం కలదు. అందున నిరుపేదడు ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. నిత్యము కూడా ఆకలి దప్పులతో అలమటిస్తూ భిక్షాటన చేస్తూ తన యొక్క కుటుంబాన్ని పోషిస్తున్నవాడై ఉండగా ఒకనొక రోజున తన భార్య ఇంటి నుంచి బయటికి వచ్చి, ఏమండి ఇంట్లో పిల్లలు తినడానికి ఏమీ లేవు, ఆకలితో ఉన్నారు, కాబట్టి వచ్చేటప్పుడు తినడానికి ఏదైనా తీసుకుని రండి అని చెప్పి అడగగా అదేవిధంగా తెస్తాను అని చెప్పి ఆ బ్రాహ్మడు ఇళ్ల దగ్గరికి వెళ్ళి జోలె పట్టుకొని భవతీ భిక్షాందేహి అని చెప్పి నోరు తెరిచి అడిగినా పట్టడంత బియ్యం ఎవరు పెట్టలేదు. ఆ విధంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా భిక్షాటన చేసి ఏది లభించగా అలసిపోయి మనస్తాపం చెంది గంగ ఒడ్డునకు వెళ్ళి ఆ పరమేశ్వరుని మనసులో ధ్యానిస్తూ, అయ్యా ఎప్పుడు నోరు తెరిచి ఏది అడగని నా భార్య ఈ రోజున పిల్లలు ఆకలితో ఉన్నారు, తినడానికి ఏదైనా తీసుకొని రండి అని చెప్పి అడిగినా తీసుకొని వెళ్ళలేని దుస్థితిలో ఉన్నాను, కాబట్టి ఈ జీవితం వృధా అని చెప్పి ఆత్మత్యాగం చేయడానికి సిద్ధపడింది. వెంటనే ఆ సత్యదేవుడు ఒక ముసలి బ్రాహ్మడి రూపంలో అక్కడికి వచ్చి, ఓయి బ్రాహ్మణ, ఆత్మహత్య మహాపాపం నీకు తెలవదా అని చెప్పగా వెంటనే, అయ్యా మీరెవరో పెద్దవారు, ఆత్మహత్య మహాపాపం అని నాకును తెలుసును, కానీ నా యొక్క గురుతర బాధ్యతను నిర్వర్తించలేని దుస్థితిలో ఉన్నాను కాబట్టి ఈ జీవితం వృధా అని తలచాను అని చెప్పగా అక్కడ ఉన్న ముసలి బ్రాహ్మడు ఈ విధంగా అంటున్నాడు, నాన్న చూస్తే సకల శాస్త్రాలు చదివినట్టున్నావే, మరి స్కంద పురాణంలో రేవాఖండంలో సత్యనారాయణ వ్రతం అనే వ్రతం ఉంటుంది, కాబట్టి అందులో ఉన్న ప్రకారముగా నీవును ఆచరిస్తే నీకున్నటువంటి సమస్త కష్ట నష్టాలన్నీ తొలగిపోతాయి నాయన అని చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మడు అక్కడే అదృశ్యమాయను. వెంటనే బ్రాహ్మడు నా యొక్క కష్ట నష్టాలు తొలగించడానికి సాక్షాత్ ఆ జగన్నాథుడే వచ్చాడా అని చెప్పి మిక్కిలి సంతోషంతో వెనక్కి తిరిగి చూడగా ఓ సంచిలో అనేక రకాలైన పదార్థాలు కనబడగా అవి మీకు తీసుకొని మిక్కిలి సంతోషంతో తన భార్య దగ్గరికి వెళ్ళి అక్కడ జరిగిన సంగతంతా చెప్పి రేపు ఉదయాన్నే మనం కూడా వ్రతం చేద్దాము అని చెప్పి రాత్రి నిద్ర కూడా పోకుండా ఉదయాన్నే లేచి కాలకృత్యాది సంధ్యాది అనుష్ఠానాన్ని పూర్తి చేసుకుని ఆ బ్రాహ్మడు ఊర్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి, నాయన ఈ విధంగా మా ఇంట్లో సత్యదేవుడి యొక్క వ్రతం చేసుకుంటున్నాం కాబట్టి మీరందరూ కూడా తీర్థప్రసాదాలు స్వీకరించడానికి రండి అని చెప్పి ఆహ్వానం పలికి తను ఇంటికి వచ్చాడు.
ఇంటికి వచ్చిన భర్తని చూసిన భార్య ఈ విధంగా అంటుంది, ఏమండి మనం తినడానికే తిండి లేదు కదా, మరి వచ్చిన వారికి తీర్థప్రసాదాలు ఏ విధంగా ఇవ్వగలము అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా స్వామివారి దయచేత ఆ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా కూర్చొని, నాయన బ్రాహ్మడి గురించి మనకు తెలియంది ఏముంది, అతను తినడానికి ఏమీ లేదు, మనల్ని అందరినీ పిలిచాడు కాబట్టి మనకు చేతనైన సహాయం చేద్దాము అని చెప్పి ఒకరు బియ్యము, ఒకరు పప్పులు, ఒకరు కూరగాయలు ఈ విధంగా వారికి తోచిన సహాయం చేయగా ఊరి వారి యొక్క సంపూర్ణమైన సహాయ సహకారాలతో ఆ బ్రాహ్మడు వైభవంగా ఆ యొక్క వ్రతాన్ని పూర్తి చేశాడు. అక్కడున్న వారందరూ కూడా ఇదేదో వ్రతం బాగానే ఉంది, బ్రాహ్మడు కూడా బాగానే చేపిస్తున్నాడు కదా, మనం వ్రతం చేసుకోవడం వల్ల మనకు పుణ్యము, మనం ఇచ్చేటువంటి పదార్థాలతోనే అతనికి భుక్తి లభిస్తుంది కాబట్టి ఈ వ్రతం మనం కూడా చేసుకుందాము అని చెప్పి రోజుకు ఒక్కొక్కరింట్లో ఒక్కొక్క వ్రతాన్ని ఆచరిస్తూ వారు ఇచ్చినటువంటి ధనంతో ద్రవ్యంతో ఆ యొక్క బ్రాహ్మడు పిల్లా పాపలతో సుఖంగా జీవించి మోక్షాన్ని పొందాడు నాయన అని చెప్పి సూత భగవానుడు చెప్తాడు. మళ్ళీ శౌనకుడు అడుగుతున్నాడు, అయ్యా బ్రాహ్మడు వ్రతం చేశారన్నారు, బాగానే ఉంది, మరి ఆ బ్రాహ్మడు వ్రతం చేస్తుండగా ఎవరైనాను ఆ యొక్క వ్రతం గురించి తెలుసుకున్నారా, వారును ఆ యొక్క వ్రతం ఆచరించారా, ఆచరిస్తే వారి గురించి చెప్పండి వినాలనుంది అని చెప్పగా సూత భగవానుడు ఈ విధంగా చెప్తున్నాడు, నాయన ఒకానొక సాయంకాలం వేళ ఒక బ్రాహ్మడు వైభవముగా తన ఇంట్లో సత్యదేవుడి యొక్క వ్రతాన్ని ఆచరిస్తుండగా ఒక కాష్ట విక్రేత అంటే కట్టలమ్ముకునేవాడు తన తలపై ఉన్న కట్టెల మోపును దింపి చాలా ఆకలి దప్పిక కలిగిన వాడే ఉండగా ఆ బ్రాహ్మడింటికి వచ్చాను. వ్రతం మొత్తం పూర్తి అయిపోయేంత వరకు వేచి ఉండి వ్రతం పూర్తి అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి ఆ బ్రాహ్మణ్ణి ఈ విధంగా అడుగుతున్నాడు, అయ్యా మీరు ఇంట్లో ఏదో పూజ చేస్తున్నారు కదా స్వామి, అసలు ఇది ఏం పూజ, మీరు ఎందుకు చేశారు అని చెప్పగా ఆ బ్రాహ్మణి ఈ విధంగా చెప్తున్నాడు, నాయన ఇంతకు పూర్వం భిక్షాటన చేసినా కూడా నా యొక్క కుటుంబపై కుటుంబ పోషణ చేసుకోలేని వాడను, ఎప్పుడైతే ఈ యొక్క వ్రతం చేయడం మొదలుపెట్టానో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖంగా జీవిస్తున్నాను నాయన అని చెప్పగా ఆ మాటలు విన్న కట్టలమ్ముకునేవాడు ఇంటికి తిరిగి వెళ్ళు మార్గంలో తన మనసులో ఆ బ్రాహ్మడు వ్రతం చేస్తే తన యొక్క కష్టాలు పోయాయి అన్నాడు కదా, మరి నేను కూడా వ్రతం ఆచరిస్తే నా కష్టాలు కూడా పోతాయేమో అనుకొని ఉదయాన్నే లేచి తన యొక్క కాలకృత్యాలు అన్నీ పూర్తి చేసుకొని కట్టెల మోపును తలపై పెట్టుకొని ఆ జగన్నాథుణ్ణి మనసులో ధ్యానిస్తూ, అయ్యా ఈ కట్టెలు అమ్మడానికే వెళ్తున్నాను, ఇవి అమ్మగా ఎంత ధనమైతే వస్తుందో దాన్ని వెచ్చించి యథాశక్తిగా నీ యొక్క వ్రతమాచరిస్తాను అని సంకల్పించుకొని ఆ కట్టెలు అమ్మడానికి అంగడికి వెళ్ళాడు. ఎప్పుడైతే అతను అంగడిలో అడుగు పెట్టాడో బోరున వర్షం, తన దగ్గరున్న కర్రలన్నీ ఎక్కడ తడిసిపోతాయేమో అనే భయంతో కర్రలన్నీ కూడా ఒక మండపంలో పెట్టుకొని అక్కడ కూర్చొని ఉదాసీనంగా ఆ స్వామిని ఈ విధంగా వేడుకుంటున్నాడు, అయ్యా ఏమిటి నాకు ఈ పరీక్ష, ఈ కర్రలు అమ్మితేనే కదా నాకు ధనం వచ్చేది, నాకు ధనం వస్తేనే కదా నీ యొక్క వ్రతం ఆచరించాను, మరి నేను ఏమి చేయగలను స్వామి అని చెప్పి దిగులుగా కూర్చొని ఉండగా కొంతసేపటికి వర్షం తగ్గుముఖం పట్టెను. చుట్టుపక్కన ఉన్న ఇళ్లల్లో ఉన్న కర్రలన్నీ కూడా తడిసిపోయాయి. కేవలం ఇతని దగ్గర ఉన్న కర్రలు పొడిగా ఉండటం చేత ఉన్న వాళ్ళందరూ కూడా నేను కొంటానంటే నేను కొంటాను అని పోటీ పడి మరి రెట్టింపు లాభానికి ఆ యొక్క కర్రను అమ్మి ఇంటికి తిరిగి వచ్చే మార్గంలో వ్రతానికి సంబంధించిన పూజా సామాగ్రి అంతా తీసుకొని వచ్చి యథాశక్తిగా వ్రతాన్ని పూర్తి చేశాను. అది మొదలుగా ఆ కట్టెలమ్ముకునేవాడు ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ పిల్లా పాపలతో సుఖంగా జీవించి మోక్షాన్ని పొందాడు నాయన అని చెప్పి సూత భగవానుడు శౌనకాది మహాముందరికి కూడా ఈ యొక్క వ్రత వృత్తాంతాన్ని తెలియజేశాడు. ఇది స్కాంద పురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రత కథాయం ద్వితీయాధ్యాయం సమాప్తః.